మీరు పుట్టిన నెలకు మీ వ్యక్తిగత లక్షణాలతో ఏదైనా సంబంధం ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? మీ పుట్టిన నెల ఆధారంగా మహాభారతంలోని ఏ పాత్ర మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా ఉంటుందో చూద్దాం. మహాభారతంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు, దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, భీష్ముడు, అశ్వత్థామ వంటి మహామహుల పాత్రలుంటాయి. వీటిల్లో మీరు పుట్టిన నెల ఆధారంగా మీ వ్యక్తిత్వం వారిలో ఎవరిని పోలి ఉంటుందో చూడండి. జనవరి. జనవరిలో జన్మిస్తే మతపరమైన ధోరణి కలిగి ఉంటారు. అంటే మహాభారతంలోని యుధిష్ఠిరుడిలాగా న్యాయంతో మెలుగుతారు. ఫిబ్రవరి. మీరు ఫిబ్రవరిలో జన్మించితే కాస్త అహంభావం ఉంటుంది, స్వార్థపరులు కావచ్చు, దుర్యోధనుడిలా వ్యవహరించవచ్చు. మార్చ్. ఈ నెలలో పుట్టినవారు భీష్ముడులా ఉంటారు. తాము చేపట్టిన పనులను పూర్తి చేయడం వారి ప్రాధాన్యత. ఏప్రిల్. ఈ మాసంలో పుట్టినవారు దూరదృష్టి, తెలివైన వాళ్ళు, అంటే సహదేవుడిలా ఉంటారు. మే. మే నెలలో జన్మించిన వారు అశ్వత్థామ వంటి శక్తివంతులు. కొన్నిసార్లు తమ శక్తిని దుర్వినియోగానికి వాడతారు. జూన్. ఈ నెలలో పుట్టిన వాళ్ళు బలరాముళ్లా చాలా కోపంగా ఉంటారు. జులై. జులై నెలలో జన్మించిన వాళ్ళు జ్ఞానవంతులుగా ఉంటారు. అంటే ద్రోణాచార్యులు వంటి గురువు పాత్రలను పోషిస్తారు. ఆగస్ట్. ఆగస్టు నెలలో పుట్టినవారు అర్జునుడిలా ప్రతిష్టాత్మకంగా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. సెప్టెంబర్. శ్రీకృష్ణుడిలాగా సెప్టెంబర్లో జన్మించిన వాళ్ళు సమస్యలను పరిష్కారం కనుగొనడంలో ప్రవీణులు. అక్టోబర్. అక్టోబర్లో పుట్టినవారు బలవంతులు, నిర్భయులు, ధైర్యంగా భీముళ్లా ఉంటారు. నవంబర్. నవంబర్లో పుట్టినవారు శకుని తత్వం, కుటిల తత్వం, కుట్రలు చేసే స్వభావం, కోపం కలిగి ఉంటారు. డిసెంబర్. డిసెంబర్ నెలలో జన్మించిన వారు పరోపకారి కర్ణుడిలా ఉదారంగా ఇతరులకు సాయం పడతారు.